ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. యోగాంధ్రలో రెండు గిన్నిస్ బుక్, ఇరవై ఒక్క వరల్డ్ బుక్ రికార్డులు సాధించడంపై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి నలభై ఆలయాల్లో పాలక మండళ్ల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. Vijayawada పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడాది కాలంలో అనేక అభివృద్ది పనులు చేపట్టినట్లు పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. వార్తల వివరాలు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. ముప్పై ఒక్క అంశాలతో నేటి మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. ముఖ్యంగా విశాఖపట్నంలో కాగ్నిజెంట్ సంస్థ ఏర్పాటుకు భూమి కేటాయింపులపై సమావేశంలో చర్చించనున్నారు. అదేవిధంగా రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ ప్రతిపాదనలకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. రాజధాని అమరావతిలో రెండో దశలో నలభై నాలుగు వేల ఎకరాల భూమి సేకరణ అంశంపై రాష్ట్ర మంత్రివర్గం చర్చించనుంది. వీటితో పాటు పలు కీలక అంశాలపై రాష్ట్ర మంత్రివర్గం చర్చించి ఆమోదం తెలపనుంది. విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఒకటిన నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవంలో అవార్డులు సాధించిన కీలక శాఖల ఉన్నతాధికారులను, ఉద్యోగులను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అభినందించారు. అమరావతిలో నిన్న నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో గిన్నిస్ రికార్డులను మంత్రులు, అధికారులకు అందజేశారు. యోగాంధ్రలో రెండు గిన్నిస్ బుక్, ఇరవై ఒక్క వరల్డ్ బుక్ రికార్డులు సాధించడంపై ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. సంవిధాన్ హత్య దివస్ రేపు జరుపుకుంటారు. జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసిన ఘటనలను దేశం గుర్తు చేసుకుంటుంది. అత్యవసర పరిస్థితి కారణంగా నష్టపోయిన వారందరికీ నివాళులర్పిస్తారు. దీనిపై మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
గత సంవత్సరం కేంద్ర ప్రభుత్వం జూన్ ఇరవై ఐదవ తేదీని సంవిధాన్ హత్యా దివస్గా ప్రకటించింది. అత్యవసర పరిస్థితిలో అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా పోరాడిన వారందరికీ నివాళులర్పించడానికి, భవిష్యత్తులో ఎటువంటి అధికార దుర్వినియోగానికి మద్దతు ఇవ్వకూడదని భారత ప్రజలకు హామీ ఇచ్చేందుకు ఈ రోజును నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున నియంతృత్వాన్ని ప్రదర్శిస్తూ అప్పటి ప్రభుత్వం దేశంలో పద్దెనిమిది నెలల పాటు అత్యవసర పరిస్థితిని విధించింది. లక్షలాది మందిని అక్రమంగా జైల్లో నిర్బంధించారు. రాజ్యాంగ హత్య దినోత్సవాన్ని పాటించడం ప్రతి భారతీయుడిలో వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని సజీవంగా ఉంచడానికి సహాయపడుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి నలభై ఆలయాల్లో పాలక మండళ్ల ఏర్పాటుకు నోటిఫికేషన్ జారీ చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్కు అనుగుణంగా vijayawada ఇంద్రకీలాద్రిని అభివృద్ది చేస్తామని చెప్పారు. రానున్న యాభై ఏళ్లలో భక్తుల రాకను అంచనా వేసుకుని ఇంద్రకీలాద్రి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తున్నట్లు మంత్రి వివరిస్తూ,
ఇరవై నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ లోకి ఇన్కార్పొరేట్ అయ్యే విధంగా ఈ ఆలయం అభివృద్ధికి మరొక యాభై సంవత్సరాల వరకు ఒక మాస్టర్ ప్లాన్ తీసుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఇప్పటికే స్టాండర్డ్ ఆపరేషన్ ప్రోగ్రామ్ ఒకటి స్టేట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. అన్న ప్రసాద వితరణ ఏ మాత్రం కూడా క్వాలిటీలో రాజీ పడేదానికే వీలు కాదు. అలాగే ప్రసాదాలన్నీ కూడా ప్రతి నిత్యం క్వాలిటీ చెక్ తో ఉండాలనేటువంటిది గతంలో ఇవ్వడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వ పథకాలు నిరుపేదలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార శుద్ది పరిశ్రమల క్రమబద్దీకరణ పథకం ద్వారా తిరుపతి జిల్లాలో ఎంతో మంది లబ్ది పొందుతున్నారు. దేశంలోని చిన్న ఆహార శుద్ది పరిశ్రమలను ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాన్ని తిరుపతి జిల్లా వాసులు సద్వినియోగం చేసుకుంటున్నారు. శ్రీకాళహస్తికి చెందిన లబ్దిదారు గోమతి ఈ పథకం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎంతగానో దోహదపడిందని కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు.
పిఎంఎఫ్ లోన్ అప్లై చేశాము. అది మాకు శాంక్షన్ అయింది. సబ్సిడీ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. మేము బాగా డెవలప్మెంట్ చేసుకోవాలని నా గురించి నలుగురు పనివాళ్ళు నేను చేసుకుంటూ మోడీ గారు చెప్పిన ఈ అభ్యుదయాల గురించి అన్ని చేసుకుంటా వస్తా ఉన్నాము. పెళ్లిళ్ళకి ఆర్డర్లు ఏదైనా చేస్తూ ఉంటాము. అది చేసుకుంటూ ఇది నలుగురికి జీవనోపాధి ఇస్తూ చేసుకుంటాం. మాకు నెలకు ఒక ఇరవై వేలు వస్తుంది ఆదాయము. దాన్ని బట్టి మేము నలుగురికి ఉపాధి కల్పిస్తుంటూ ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ భారత్లో భాగంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ లక్ష్య సాధనలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కీలక పాత్ర పోషించనున్నాయని ఇరవై సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్ స్పష్టం చేశారు. అమరావతి రాష్ట్ర సచివాలయంలో పాత్రికేయుల సమావేశం నిన్న నిర్వహించారు. ఏడాది కాలంలో రాష్ట్రానికి తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొన్నారు. Vijayawada పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఏడాది కాలంలో అనేక అభివృద్ది పనులు చేపట్టినట్లు పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. నియోజకవర్గ పరిధిలోని రైల్వే స్టేషన్లు ఆధునీకరించడంతో పాటు రహదారులు అభివృద్ది చేశామన్నారు. ఏడాది కాలంలో Vijayawada లో చేపట్టిన అభివృద్ది కార్యక్రమాలకు సంబంధించి పుస్తకాన్ని ఎంపీ కేశినేని శివనాథ్ విడుదల చేశారు. కొండ ప్రాంతాల్లో నీటి సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని ఆయన చెబుతూ,
అమృత్ భారత్ స్కీమ్ కింద vijayawada రైల్వే స్టేషన్ కి రేపు పదిహేను రోజుల్లో ఎనిమిది వందల యాభై కోట్లతో vijayawada రైల్వే స్టేషన్ అభివృద్ధికి టెండర్లు పిలవబోతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి పరిష్కృతం కాని గుణదల రెండు ఆర్ఓబీలు కాన్స్టిట్యున్సీని సెంట్రల్ కాన్స్టిట్యున్సీని కలిపే విధంగా దానికి కూడా నాలుగు లైన్ల వంతెన కింద డిపిఆర్ సుమారు ఎనిమిది ఆర్ఓబీలు పట్టాలెక్కించడం జరిగింది. ఇవాళ అన్నీ కూడా రైల్వేకు ఉన్న సమస్యలన్నీ తీరే విధంగా కృషి చేశారు. మహానాడు రోడ్డు నుంచి నిడమానూరు వరకు ఫ్లైఓవర్ శాంక్షన్ చేపించుకురావడం జరిగింది. గొల్లపూడి వరకు ఆరు లేన్లు చేసే విధంగా డిపిఆర్ సంస్థకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై మూడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆంధ్రప్రదేశ్ను మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేలా పనిచేస్తున్నామని ఈగిల్ టీం ఐజీ రవికృష్ణ తెలిపారు. Vijayawada లోని వైద్య కళాశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐజీ పాత్రికేయులతో మాట్లాడుతూ గంజాయి అక్రమ రవాణా అడ్డుకట్ట వేసేందుకు కఠిన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. పోలీసులు, ఈగిల్ బృందం సంయుక్తంగా దాడులు నిర్వహించేలా కార్యాచరణ రూపొందించామని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు పనిచేసే సెంట్రల్ కంట్రోల్ రూమ్ కూడా ఈగిల్ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసినట్లు ఆయన వివరిస్తూ,
On June twenty-sixth, entire state is celebrating uh, International Day Against Drug Abuse and Illicit Trafficking. Lot of rallies are going to be organized. So we are appealing the youth to call one nine seven two Eagle Call Center against drug abuse. It is very important to understand how drugs are affecting the society, how drugs are going to into the society and uh, affecting the youth. And we are appealing all people, wherever you get information, kindly give us uh, information, one nine seven two call center.
వాతావరణం. నైరుతి రుతుపవనాలు మరో రెండు మూడు రోజుల్లో దేశమంతా వ్యాపిస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. పశ్చిమ మధ్య సరిహద్దు వాయవ్య బంగాళాఖాతం సహా ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. శుక్రవారం ఉత్తర కోస్తాలో భారీ వర్షాలుంటాయని అంచనా వేస్తోంది. సముద్రం అలజడిగా మారనున్న నేపథ్యంలో మంగళవారం మత్స్యకారులు వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. ప్రముఖ తెలుగు రచయిత పాలగుమ్మి పద్మరాజు జయంతి ఈరోజు. తన జీవితకాలమంతా రచనలతోనే జీవనం సాగించిన ఆయన పంతొమ్మిది వందల పదిహేను జూన్ ఇరవై నాలుగవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలి మండలం తిరుపతిపురంలో జన్మించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.